ఎహెచ్కేలు పదిహేనవ అధ్యాయము మరియు ఎహోవో వాకు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలిచ్చాను నరపుత్రుడ ద్రాక్ష చెట్టు కర్ర అడవి చెట్లలోనున్న ద్రాక్ష చెట్టు కర్ర తక్కిన చెట్ల కర్ర కంటెను ఏమైనా శ్రేష్టమా ఏ పనికైనను దాని కర్రను తీసుకుందురా ఏ యొక్క ఉపకరణము తగిలించుకుటకై ఎవరైనా దాని కర్రతో మేకునైనాను చేయుదురా అది పొయ్యికే సరిపడును కదా అగ్ని చేత దాని రెండు కొనలు కాల్చిబడి నడుమ నల్లబడిన తరువాత అది మరి ఏ పనికైనానూ తగున కాలక ముందు అది ఏ పనికిని తగకపోయేనే అగ్ని దాని యందు రాజీ దాని కాల్చిన తరువాత అది పనికి వచ్చిన కవున ప్రభు అయిన యహోవా ఇలాగూ సెలవి నేను అగ్నికి అప్పగించిన ద్రాక్ష చెట్టు అడవి చెట్లలో ఎలాంటిదో ఎరుషలేము కాపురస్తులను అలాంటి వారే గనుక నేను వారిని అప్పగింపబోచున్నాను నేను వారి మీద కఠిన దృష్టి నిలుపుదును వారు అగ్నిని తప్పించుకుని నను అగ్నియే వారిని దహించును వారి ఎడల నేను కఠిన దృష్టి గలవాడనై ఉండగా నేనే ఎహోవానని మీరు తెలుసుకుందరు వారు నా విషయమై విశ్వాసఘాతకుల ఎరుగనుక నేను దేశమును పాడు చేసేదను ఇదే ప్రభువగు యహోవ వాకు ఇంతటితో ఎహెస్కేలు పదిహేనవ అధ్యాయము పూర్తి చేయబడినది